ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే శ్రీ గురుదేవుని యొక్క కరుణారసామృతము వర్షింపజేసేటువంటిది ఎప్పుడూ కూడా మరి ఎడతెగకుండా ధారా ప్రవాహంగా పుంకాను పుంకాలుగా దొరలేటువంటి పరంపరా రూపమైన వేదాంతం యొక్క అర్థాల ప్రబోధ సమూహాలు కలిగినదియు సకల కాలాలయందు కూడా ఆచారాలను మర్యాదలను మరి సృష్టించి కాలానికి అతీతమైనది సచ్చిదానంద పరబ్రహ్మమునందు మాత్రమే సంలగ్నమైనది అయిన శ్రీ గురు పరమాత్మ దేవుని యొక్క మరి ప్రాకృతము కానటువంటి అంటే అప్రాకృతమైనటువంటి దివ్య శక్తి రూప దివ్య దృష్టి నాయందు నిత్యము కూడా ఆ విధంగా మరి ఆవాసమయ్యుండుగాక. అట్టి శ్రీ గురుదేవుని పరమ దయారస దృష్టి ఈ అపారమైనటువంటి అనుగ్రహం, ఆ అనుగ్రహ దృష్టి ఎల్లవేళలా కూడా నా యందు నిరంతరము ప్రసరించుగాక. అందుచేత నేను ఈ జన్మాన్ని, ఈ శరీరాన్ని తరించి, ఈ జన్మమును తరించి నేను ధన్యుడనే అగుగాక అని అనుకుంటూ, అంతేకాదు శ్రీ సద్గురుదేవుని యొక్క విషయాన్ని గురించి ఇంకా నగురోరధికం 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 శివశాసనతః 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 ఏ విధంగా చెప్తూ ఉన్నారు అంటే శ్రీ సద్గురుదేవుని ఏ విధంగా అంటే శ్రీ సద్గురుదేవుని కంటే కూడా అధికమైనది ఏమైనా ఉన్నదా అంటే ఎప్పటికీ లేదు. ఎందుకు అంటే సద్గురుదేవుని ద్వారా అయితే ఎటువంటి తనను తరించిపోయేటువంటి తారకాన్ని గురించి ఏ గురుడైతే ఉపదేశిస్తాడో ఆ ఉపదేశింపబడినటువంటి వాడు చోరుడైనను దురితాచారుండునైన నమిత జారుండైనను క్రూరుండనైనా మరి ఆ తారకతత్వంబుగనిన ధన్యాత్ముడగున్. ఏ విధంగా చోరుడైనా వాడు దొంగతనాలే చేసేవాడైనా లేదా దురితమైనటువంటి దుష్ట ఆచారాలు కలిగిన వాడైనా అమితమైనటువంటి స్త్రీలోలత్వంతో కలిగి ఉన్న పరమ కఠినాతి కఠినముడైన క్రూరుడైనప్పటికీ కూడా మరి ఆ తారకతత్వాన్ని గనక అంటే తన యొక్క రకాన్ని కనుక తను తెలుసుకోగలిగితే వాడు ధన్యాత్ముడే. అటువంటి ధన్యాత్మను అలా ధన్యాత్ముణ్ణి తయారు చేసేటువంటి శ్రీ సద్గురుమూర్తి కంటే అధికమైన వారు మరి ఎవరైనా ఉన్నారా అంటే ఎప్పటికీ లేరు. అందుకే ఇక్కడ శ్రీ శివుని సాక్షిగా కూడా అంటే శివుణ్ణి సాక్షిగా పెడుతూ ఉన్నారు. అంటే మనం ఏదైనా ఒక విషయాన్ని నిరూపించాలి అంటే ఫలానా వారి మీద ప్రమాదం, ప్రమాణము, అమ్మ మీద ఒట్టు అని ఇట్లా ఒట్లు ప్రమాణాలు చేస్తూ ఉంటాం. ఎందుకు? నమ్మనటువంటి దానికి. దీనిని కూడా శ్రీ గురుదేవుని కంటే అధికమైనటువంటిది ఇంకా ఇంకొకటి ఉన్నదా అంటే లేదు. అందుకే శ్రీ శివుని సాక్షి అని నేను చెప్పడం అనమాట. అంటే శ్రీ ఆ శివ మహేశ్వరుని యొక్క సాక్షిగా కూడా గురువు కంటే అధికమైనటువంటి వస్తువు మరొకటి లేనే లేదు. అంతేకాదు మహేశ్వరుని సాక్షిగా శ్రీ గురువు కంటే మహోత్కృష్టమైనది లేనే లేదు. శివుని సాక్షిగా గురువు కంటే ఎక్కువైనది లేదు. మహేశ్వరుని సాక్షిగా మహా ఈశ్వరుడు అంటే అన్నింటికీ అధికారిత్వాన్ని వహించేటువంటి ఏ మహేశ్వరుడైతే ప్రభువైతే లోకానికి ఉన్నాడో అటువంటి ప్రభువు సాక్షిగా కూడా శ్రీ గురుదేవుని కంటే మహా ఉత్కృష్టమైనది గొప్పదైనది మరొకటి ఉన్నదా అంటే లేదు అని చెబుతూ, అంతేకాదు ఇదంతా ఈ ప్రమాణాలు నిరూపణలు దేనికోసము అంటే నమ్మకం కోసము, విశ్వాసం కలగడం కోసము. అలాగే అంతేకాదు శంభుని సాక్షిగా శ్రీ సద్గురుమూర్తిని కంటే ఉత్కృష్టమైనది ఏదైనా ఉన్నదా అంటే శంభుడు. ఆ శంభుని సాక్షిగా అంటే ఆ శివుని సాక్షిగా, మహేశ్వరుని సాక్షిగా, శంభుని సాక్షిగా కూడా శ్రీ సద్గురుమూర్తి కంటే అంటే ఏ జీవులైతే అజ్ఞానతమమునందును కొట్టుకుపోతూ ఉన్నారో అటువంటి అజ్ఞానాన్ని నశింపజేసి ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకునేటువంటి సమర్థతను కలగజేసేటువంటి శ్రీ గురుదేవుని కంటే శ్రీ సద్గురుమూర్తి కంటే ఉత్కృష్టమైనటువంటిది మరి ఏదైనా ఉన్నదా అంటే శంభుని సాక్షిగా సద్గురుమూర్తి కంటే ఎక్కువైనది లేదు, ఉత్కృష్టమైనది లేదు అని చెబుతూ, అంతేకాదు ఇంకా కూడా శ్రీహరుని సాక్షిగా శ్రీ దేశికేంద్ర స్వామి కంటే ఇతరమైన అనుత్తమమైనటువంటి పదార్థము ఏదైనా ఉన్నదా అంటే లేదు. ఏ విధంగా శ్రీ దేశికేంద్ర స్వామి కంటే అంటే దేశికుల బోధచే దేశములు నిండా అంటే ఏ దేశికులైతే దేశికులు అంటే ఎవరైతే ఏ విషయాన్నైతే మనకి ఆశీపూర్వకంగా ఇస్తారో, ఏ శాసనపూర్వకంగా దానిని మరి తెలియజేస్తారో దానిని అనుసరించగలిగినప్పుడు మాత్రమే వాడు సత్శిష్యుడు, మరి సత్తముడు, సత్తమునందు ఊనుకున్నటువంటి సత్తునందు ఊనుకున్నటువంటి వాడు. అందుకు కాబట్టి ఇక్కడ దేశికేంద్ర స్వామి శ్రీదేశికులు అంటే ఆ యొక్క పరంజ్యోతి స్వరూపమైన శ్రీ గురుమూర్తి కంటే కూడా ఈ అంటే దేశకేంద్రులు అంటే గురువుల కంటే కూడా ఉన్నతమైనటువంటి గురుత్వాన్ని మరి పొందినటువంటి స్వామి కంటే ఇతరమైన ఏ విధంగా అంటే ఎవరైతే అజ్ఞాని వారాసి ఎందుకు కొట్టుకొని పోతూ ఉన్నారు వానికి జ్ఞానము అనేటువంటి వివేకము అనబడేటువంటి ఏ యొక్క ప్రకాశమైతే కనబడకుండా ఉన్నదో దానిని కనిపింపజేసి జ్ఞాన మార్గమునందు పయనింపజేయగలిగినటువంటి విషయాన్ని అందించేటువంటి శ్రీ దేశికేంద్ర స్వామి కంటే ఇతరమైన అనుత్తమమైనటువంటి ఇంకా అంతకంటే గొప్పదైన అంతకంటే ఉత్తమం కంటే ఉత్తమమైనటువంటి పదార్థం ఏమైనా ఉన్నదా అంటే లేదు. ఎందుకు? శ్రీ సద్గురు స్వామి మాత్రమే ఉత్తమమైనటువంటి పదం. ఆ పదాన్ని అందింపజేసేటువంటి వాడు శ్రీ దేశికేంద్ర స్వామి. అందుకే దేశికేంద్ర స్వామి కంటే కూడా ఉత్తమమైన పదం ఇంకేదైనా ఉన్నదా అంటే శ్రీ హరుని సాక్షిగా లేదు. అంతేకాదు, ఇలాగా ఎందుకు చెప్తున్నారు అంటే నగురోరధికం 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 నగురోరధికం, గురువు కంటే అధికమైన వస్తువు లేదు అని చెప్పడం కోసం 4 సార్లు అదే విషయాన్ని దృఢతరం చేయటం కోసం ఈ విధంగా తెలియజేస్తూ ఇంకా 4 సార్లు కూడా ఏమని చెప్పారు? శివశాసనత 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 అంటే ఏ విధంగా మహేశ్వరుని సాక్షిగా, శంభుని సాక్షిగా, శ్రీ యొక్క శివుని సాక్షిగా, శ్రీ హరుని సాక్షిగా కూడా శ్రీ గురుదేవుని కంటే అధికమైన ఉత్తమమైన పదార్థము, ప్రదేశము, ఉత్తమమైనటువంటి విషయము లేనే లేదు అని చెబుతూ ఈ విధంగా 4 సార్లు చెప్పడం చేత శివుని సాక్షిగా చేసుకొని శ్రీ గురుదేవుని యొక్క మహోత్కృష్టమైనటువంటి విశేష తత్వాన్ని గురించి శిష్యులు ఎల్లకాలము కూడా పరమ భక్తితో నిరంతరము కూడా ఆయనను అనుసరించి ఆయనను కొనియాడుచూ ఉండవలయును. దాని ద్వారానే వారికి తగినటువంటి అర్హమైనటువంటి జ్ఞానము అనేటువంటిది వారు లబ్ధి పొందుతారు అని చెప్పడం కోసం ఈ విధంగా దృఢతరం కోసం శ్రీ సద్గురుదేవుని కంటే దేశికేంద్ర స్వామి కంటే మహాపరమ దాన్ని మరి పొందగలిగేటువంటి మార్గాన్ని చూపే ఆ పరబ్రహ్మ స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పరమ గురుని కంటే ఉత్కృష్టమైనది మరి లేనే లేదు అని చెప్పడం కోసం చెబుతూ, అంతేకాదు అంటే ఏ విధంగా చెప్పారు అంటే శివుని సాక్షిగా చేసి శ్రీ గురుదేవుని యొక్క మహోత్కృష్టత్వాన్ని గురించి ఇంత ఘనంగా ఎవరు చెప్తూ ఉన్నారు అంటే ఆ తత్వాన్ని అనుసరించినటువంటి మహాశిష్యులు, మహనీయులు మాత్రమే చెప్పగలరు అని చెబుతూ, అంతేకాదు ఇప్పుడు ఏమని ఇదమేవ శివం ఇదమేవ శివం ఇదమేవ శివం ఇదమేవ శివం హరిశాసనతో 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 హరిశాసనతః.
ఇప్పుడు దాకా ఏమని చెప్పారు? శివశాసనతో శివశాసనత అని చెప్పారు. ఇప్పుడైతే ఏమని చెప్తున్నారు? హరిశాసనతో హరిశాసనత అని చెప్తూ ఉన్నారు. అంటే శ్రీహరి సాక్షిగా కూడా అంటే మనకి ఏమని చెప్పారు? ఇదమేవ శివం అంటే ఈ గురుమూర్తి స్వరూపమే శివము. అంటే శివుడు అనేవాడు ప్రత్యేకంగా మరొకడు లేడు. శ్రీ గురుమూర్తి ఏ విధంగా ఇలా ఈ యహమునందు ఇలయందు శివ రూపంలో ప్రవర్తించేటువంటి స్వరూపము ఏంటి అంటే ఆ పరమశివ స్వరూపం శ్రీ గురుమూర్తి. అది ఎవరి సాక్షిగా? శ్రీహరి సాక్షిగా. సర్వలోకాలకు ఆధారభూతమైనటువంటి సృజన కార్యం జరిగిన తర్వాత పోషణ కార్యాన్ని ఎంతో ఓరిమితో సహనముతో మరి సహనశీలి అయి దానిని మరి ఏ విధంగా అంటే ఊనుక కలిగి ఉనికి కలిగి ఉంచగలిగినటువంటి శ్రీహరితత్వాన్ని సాక్షిగా తీసుకుని ఏ విధంగా చెప్తూ ఉన్నారు అంటే స్థితి మొత్తానికి యావత్ స్థితికి కూడా మూలహేతువైనటువంటి శ్రీహరిని సాక్షిగా తీసుకొని ఈ గురుమూర్తి స్వరూపమే శివము. ఇక్కడ శివ అనేటువంటి పదము మనందరికీ తెలిసినదే, కళ్యాణ కారకమైనటువంటిది. ఆ శివస్వరూపము ఏ గురుమూర్తి స్వరూపమైతే ఉన్నదో అది శివమే. విష్ణు సాక్షిగా కూడా శ్రీ గురు పరబ్రహ్మ రూపమే శివతరము. అంటే ఎవరి సాక్షిగా అంటే విష్ణు సాక్షిగా. విష్ణువు అనేటువంటిది ఏ యొక్క స్థితి కార్యానికి మూలమైనటువంటి సత్వగుణ ప్రాతిపదికగా ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అదే విష్ణుమూర్తి. ఆ విష్ణువు సాక్షిగా ఈ గురు పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అది శివతరము, అది శివము. అంతేకాదు శ్రీ విష్ణుదేవుని సాక్షిగా కూడా గురుదేవ స్వరూపమే శివతమము. ఇక్కడ శివము, శివతరము, శివతమము అని ఇన్ని రకాలుగా చెప్పడం ఏంటి అంటే ఇదమేవ శివం, ఇదమేవ శివం అంటే శ్రీ గురుమూర్తి అంటే శివము కంటే భిన్నమైన వాడు కాడు. ఈ శివము అని చెప్పబడేటువంటి ఈ యొక్క పదప్రయోగము శ్రీ సద్గురుమూర్తికి మాత్రమే అన్వయించబడుతూ ఉంది. అంతేకాదు అంటే శ్రీ గురు పరబ్రహ్మమే శివతరము, శ్రీ గురు దేవస్వరూపం ఏదైతే ఉన్నదో అదే శివతమము. అంటే గురుమూర్తి స్వరూపమే శివము, శ్రీ గురు పరబ్రహ్మ రూపమే శివతరము, శ్రీ గురుదేవ స్వరూపమే శివతమము. అంటే దేని ఎవరి సాక్షిగా? శ్రీహరి సాక్షిగా, విష్ణు సాక్షిగా, విష్ణుదేవుని సాక్షిగా కూడా ఏ యొక్క అంటే గురుదేవ స్వరూపం ఏదైతే ఉన్నదో అదే శివతమము. అంటే మనం శివుడు తమోరూప తమస్సును ప్రాతిపదికగా తీసుకొని లయ కార్యం జరుగుతున్నది అని చెప్పేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ శివతమము అన్నా, శివ రూపము అన్నా, శివతరము అన్నా, శివము అన్నా ఇవన్నీ కూడా పరమశివము అంటే శ్రీమన్నారాయణుని సాక్షిగా కూడా శ్రీ గురు పరమాత్మ యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అదే పరమశివము. అంటే ఇక అంతకంటే కళ్యాణకారకమైనది జీవునికి మరొకటి లేదు. అటువంటి మంగళప్రదమైనటువంటి కార్యం ఏమి అంటే జీవుడు తన యొక్క స్వధర్మాన్ని అనుసరించి తను ఎందు నుండి జాలువారాడో ఆ బ్రహ్మతత్వాన్ని పొందించగలిగినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే పరమశివతత్వము. అటువంటి ఆ పరమశివము అనేటువంటిది ఏంటి? శ్రీ గురు పరమాత్మ యొక్క స్వరూపము కంటే భిన్నమైనది కాదు అని చెబుతూ ఇక్కడ కూడా పరమ భక్తితో, ఎటువంటి భక్తి అంటే ఇది చెప్పబడేది వినబడేది కాదు, తను భక్తి యందు లీనమై గాఢమైన దృఢమైనటువంటి అనన్యమైనటువంటి భక్తితో చెప్పబడేటువంటి విషయం ఏంది? ఇక్కడ 4 సార్లు చెప్పబడినా కూడా శ్రీ గురుస్వరూపము పరమశివమే అని తెలిపి ఉన్నారు. అయితే ఇక్కడ మమ శాసనతో మమ శాసనతో మమ శాసనతో మమ శాసనత అని ఎందుకు తననే ఒట్టు పెట్టుకొని శపథం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా నా సాక్షిగా శ్రీ గురుస్వరూపము ఎటువంటిది? పరమశివము. ఎవరు చెప్తూ ఉన్నారు? శ్రీ శివస్వరూపుడైనటువంటి మహేశ్వరుడు, శ్రీహరుడు, శివుడు, పరమశివుడు. ఈ విధంగా చెప్తూ ఇలా చెప్పడం చేత సర్వము కూడా శ్రీ పరమగురు స్వరూపము చేతనే వ్యాప్తమై పరమశివమై మంగళకారకమై కళ్యాణప్రదమై ఉన్నది అని భావనను స్ఫురింపజేస్తూ ఈ విధంగా ఎట్లా అంటే శ్రీహరి సాక్షిగా కూడా శ్రీ గురు స్వరూపము పరమశివ స్వరూపమే అని శపథపూర్వకంగా కూడా తెలియజేసి ఇంకా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. విదితం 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 విజనం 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 విజనం, విధి శాసనతో విధి శాసనతో విధి శాసనతో విధి శాసనత. ఏ విధంగా చెప్తూ ఉన్నారు అంటే నిర్మలమైనటువంటి మాలిన్యరహితమైనటువంటిదే శ్రీ గురుతత్వం. ఇక్కడ శ్రీ గురు అన్నప్పుడు ఐశ్వర్య సంపద, ఎటువంటి ఐశ్వర్యం? జ్ఞానైశ్వర్యముతో కూడినటువంటిదే గురుతత్వం. ఆ జ్ఞానం ఎటువంటి వస్తువును సముపార్జించుకోవచ్చు? ఈ ఐశ్వర్యాన్ని గనక మనం అవతల ఇస్తే పరబ్రహ్మ స్వరూపమే మనమై ఉండవచ్చు అనేటువంటిదే శ్రీ జ్ఞానం, శ్రీ గురుతత్వం. అందుకే జ్ఞానైశ్వర్యములతో జ్ఞాన సంపదతో కూడినటువంటిదే గురుతత్వం. ఈ బరువైన మూల్యం ద్వారా సర్వసత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి ఏ సర్వవ్యాపకమైనటువంటి నిత్య నిరంజయ నిరతిశయానంద నిరంజ్యోతి స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉంటుందో దాని యందు వాడు మమేకం అవ్వడానికి మరి మూల్యం ఏంటి అంటే శ్రీ గురువు యొక్క తత్వము, గురువు ఇచ్చేటువంటి శ్రీ జ్ఞాన ఐశ్వర్యము. ఆ తత్వం ద్వారా మనం ఎటువంటి సంపదను పొందవచ్చు అంటే ఆ సంపదకు సమానమైనది లేనే లేదు అని చెబుతూ అది ఎటువంటిది? మాలిన్యరహితమైనది, నిర్మలమైనటువంటి శ్రీ గురుతత్వాన్ని బ్రహ్మసాక్షిగా నేను ఎరిగి తిని. ఏ విధంగా? ఇప్పుడు మొట్టమొదట ఏమని చెప్పారు అంటే ఇక్కడ శివుని యొక్క సాక్షిగా, పరమశివుని సాక్షిగా, హరుని సాక్షిగా, శంభుని సాక్షిగా అని చెప్పారు. తర్వాత మరి విష్ణు సాక్షిగా, విష్ణుదేవుని సాక్షిగా, నారాయణ సాక్షిగా ఈ విధంగా చెప్తూ వచ్చారు. అయితే ఇప్పుడేమని చెప్తున్నారు అంటే మాలిన్యరహితమైనటువంటి శ్రీ గురుతత్వాన్ని మరి బ్రహ్మసాక్షిగా రజోగుణమే క్రియగా తీసుకొని ఆసరాగా తీసుకొని ఈ సృజన కార్యానికి మూలమైనటువంటి ఏ చతురాననుడు బ్రహ్మ సత్యలోకవాసి ఎవరైతే ఉన్నారో అటువంటి బ్రహ్మ సాక్షిగా కూడా నేను తెలుసుకున్నాను. ఏంటది? నిర్మలమైనటువంటి శ్రీ గురుతత్వము ఎటువంటిది అనే విషయాన్ని బ్రహ్మసాక్షిగా అంటే సృష్టి సాక్షిగా నేను తెలుసుకున్నాను. ఎటువంటిది అంటే ఏకాంతమైనటువంటి గురుస్వరూపము విధి సాక్షిగా నేను సాక్షాత్కరించితిని. ఇక్కడ ఏకాంతము, ఏకాంతము అంటే ఒంటరితనము అనేటువంటి అర్థము. కానీ వాని యొక్క ఒంటరితనము ఏ జోడు కోరుకుంటుంది, ఏ తోడు కోరుకుంటుంది అంటే సదా సర్వవ్యాపకమైన సదా నిర్మల ప్రసన్నీకరణమైనటువంటి ఏ సర్వవ్యాపకత్వం అయితే ఉన్నదో దానిని తోడు కోరుకుంటుంది, దాని యొక్క జోడు ఆశిస్తోంది. కాబట్టి ఏకాంతమైనటువంటి గురుస్వరూపము, గురుస్వరూపము ఏకమా అంటే దేని యందు? పరబ్రహ్మతత్వమునందు మాత్రమే ఏకము. ఆ తత్వమునందు ఏకమవ్వాలంటే మొట్టమొదట వాడు ఏకమై ఉండాలి. అందుకే ఏకాంతము. ఎటువంటి ఒంటరితనము అంటే ఈ ఒంటరితనము అనేటువంటిది శాశ్వతంగా భిన్నము నుండి ఏ అభిన్నము వరకు వచ్చి అభిన్నము కూడా సర్వవ్యాపకమనందు సంలీనమవ్వడము అని చెబుతూ, అంతేకాదు ఈ ఏకాంతమైనటువంటి గురుస్వరూపము, గురుస్వరూపము ఎటువంటిది అంటే సర్వవ్యాపకాన్ని చేరేదానికి ముందు ఒక్కటై ఉంటుంది. అందరితో కూడుకొని మనం వేరే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళలేం కదా, ఒక్కరిగానే వెళ్తాం. అలాగే ఏ సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం అయితే ఉన్నదో ఆ పరబ్రహ్మతత్వాన్ని పొందాలి అంటే దృశ్య సంబంధమైన, శారీరక సంబంధమైన, వాసన సంబంధమైన, గుణ సంబంధమైన ఏవైతే ఉన్నాయో అవన్నీ దృశ్యమాన జగత్తుకు వదిలివేసి, చివరికి శారీరక సంబంధమైనటువంటి అంతఃకరణాలు కూడా వదిలివేసి వాడు ఒంటరిగా అయినప్పుడు మాత్రమే గురుస్వరూపం అవుతాడు. గురుస్వరూపము అంటే ఎటువంటిది? మాలిన్యరహితమైనది, శుద్ధ పరబ్రహ్మతత్వము. ఆ ఒంటరితనము అయినటువంటి శ్రీ గురుస్వరూపాన్ని ఎవని సాక్షిగా? విధి సాక్షిగా. విధి అంటే కాలము, కాలం యొక్క రచన బ్రహ్మదేవుడే గావించాడు. కాబట్టి మళ్ళీ కూడా ఆ బ్రహ్మ సాక్షిగానే నేను శ్రీ గురుస్వరూపాన్ని, ఏకాంతముగా ఉండేటువంటి గురుస్వరూపాన్ని నేను విధి సాక్షిగా నేను సాక్షాత్కరించాను, నేను చూశాను. ముందు నేను తెలుసుకున్నాను, తర్వాత దానిని నేను చూశాను. అంతేకాదు, కమలాసనుని సాక్షిగా ఏకమైన గురుస్వరూపాన్ని నేను దర్శించాను. ఏ విధంగా అంటే కమలాసనుడు ఏ విధంగా హిరణ్య గర్భుని నుండి ఆ నాభి కమలములో నాభి నుండి పుట్టినటువంటి తామరతోడులో ఉద్భవించినటువంటి ఆ కమలాసనుడు పద్మమునందు ఆసనము, మరి పద్మమే ఆసనముగా కలిగినటువంటి వాడు ఎవడు? బ్రహ్మదేవుడు. ఆ కమలాసనుని యొక్క సాక్షిగా, ఆయన యొక్క ప్రమాణంగా, ఆయన యొక్క ఒట్టు నేను ఏకస్వరూపమైనటువంటి గురుస్వరూపాన్ని దర్శించాను. అక్కడ గురుస్వరూపం అనేది ద్వంద్వమా? కాదు, ఏకత్వము. ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవ దానికి అవకాశమే లేనటువంటిది, అభిన్న స్థితి. ఏది కనబడుతుందో అది పరబ్రహ్మ స్వరూపానికంటే భిన్నమైనది కాదు. సర్వము కూడా సద్గురుమయం, సర్వము పరబ్రహ్మమయం అన్నప్పుడు రెండో వస్తువు ఉన్నదా? సద్గురుమయం అంటే సద్గురువుతో నిండి, పరబ్రహ్మమయము అంటే పరబ్రహ్మంతో నిండి ఉంటుంది. కాబట్టి అటువంటి ఏకమైన, ఏకరసమాత్రమైన, ఏక వస్తువే అయినా రెండవది లేనిది అయినటువంటి ఏ గురుస్వరూపమైతే ఉన్నదో దానిని నేను దర్శించాను. ఎవరి సాక్షిగా? కమలాసనుని సాక్షిగా దర్శించాను. అంతేకాదు, అటువంటి బ్రహ్మదేవుని సాక్షిగానే అద్వితీయమైన శ్రీ గురు పరబ్రహ్మతత్వాన్ని కూడా నేను సందర్శించాను. ఏం చూశాను అంటే అంతర్బహిర్వ్యాపక రూపమైనటువంటి గురుబోధ ద్వారా శ్రీ గురు స్వరూపము అద్వితీయమైనది. అంటే ఇక్కడ రెండవది లేనిది. అక్కడ ఎల్లప్పుడూ కూడా ఏకమేవ ద్వితీయం బ్రహ్మ. అక్కడ ఉండేటువంటి పరబ్రహ్మ స్వరూపమే శ్రీ గురు స్వరూపం. అది ఎప్పుడూ ఏకమే ఉన్నది, రెండవది లేనటువంటిది. ఆ అద్వితీయమైనటువంటి ద్వంద్వము కానటువంటి శ్రీ గురు పరబ్రహ్మతత్వాన్ని గురించి నేను సందర్శించాను. ఎక్కడ? మొట్టమొదట అంతర్గతంగా, అంతర్లీనంగా సందర్శించి బహిర్వ్యాపకంగా కూడా సర్వము ఏకవారాశిగా మిగిలినటువంటి శ్రీ శ్రీ గురు పరబ్రహ్మతత్వాన్ని నేను ఆ బ్రహ్మదేవుని సాక్షిగా నేను సందర్శించాను. ఈ విధంగా చతుర్ముఖుని సాక్షిగా అంటే నాలుగు ముఖాలు ఉన్నటువంటి బ్రహ్మదేవుని సాక్షిగా గైకొన్నందువలనే ఈ యొక్క వస్తు తత్వ దృఢబోధ కోసమే నేను 4 సార్లు శపథము చేసి ప్రమాణము చేసి ప్రతిజ్ఞ చేసి శ్రీ గురు స్వరూపము సాక్షాత్కరింపబడినది అని నిస్సంశయంగా ఆ సందర్శనం గావించినటువంటి సత్శిష్యుడు తెలుపుతూ ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ చతుర్ముఖుని సాక్షిగా 4 తలకాయలు అంటే 4 ముఖాలు కలిగినటువంటి ఆ బ్రహ్మదేవుని సాక్షి నేను తీసుకున్నందువలన, అంటే ఈ యొక్క నేను సందర్శించాను అనేటువంటి వస్తుతత్వం యొక్క దృఢబోధ కోసము, దాన్ని దృఢపరిచే నిమిత్తము, నేను ఒక్కసారి చెప్తే నువ్వు చూడలేదు కాబట్టి, నువ్వు సందర్శించలేదు కాబట్టి నీకు తెలియదు. దాన్ని దృఢపరచాలి అంటే సత్య వస్తువునే నేను సాక్షిగా తీసుకోవలసి వచ్చింది. అందుకని ఈ దృఢబోధ కోసం నేను 4 సార్లు శపథం చేసి చెప్తూ ఉన్నాను అని చెబుతూ శ్రీ గురుస్వరూపం గురించి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.